ఓం నమో వెంకటేశాయ. Tirumala Updatesకి స్వాగతం. ఈరోజు శ్రీవారి ఆలయంలో సుప్రభాత స్థానంలో తిరుప్పావై ధనుర్మాసం ప్రారంభం. పెద్దజీయర్ మఠం ఆస్థానం మండపంలో తిరుప్పావై పారాయణం. ధనుర్మాసం ప్రారంభం కారణం కావడంతో శ్రీవారి ఆలయంలో ఆదివారం ఉదయం సుప్రభాత సేవ స్థానంలో తిరుప్పావై తిరుప్పావై నివేదించారు. జనవరి పద్నాలుగవ తేదీ వరకు తిరుప్పావై పారాయణం కొనసాగుతుంది. ఆదివారం తెల్లవారుజామున పన్నెండున్నర గంటలకు ధనుర్మాసం గడియలు ప్రారంభమయ్యాయి. పన్నెండున్నర గంటలకు ప్రారంభమయ్యాయి. ధనుర్మాసానికి విశేష విశేష ప్రాధాన్యం. పురాణాల ప్రకారం ధనుర్మాసం దేవతలు సూర్యోదయానికి ఒంటి ఒకటిన్నర గంటల ముందుగా నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. కావున ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఆండాల్ తిరుప్పావై పారాయణం. పన్నెండు మంది అగల్ అల్వార్ల శ్రీ ఆండాల్ గోదాదేవి ఒకరు. వీరిని నాచియూర్ నాచియార్ అని కూడా పిలుస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్తుతిస్తూ ఆండాల్ రచించిన ముప్పై పాశురాలు కలిపి తిరుప్పావై అంటారు. అల్వార్ దివ్య ప్రబంధనంలో ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. తమిళ సాహిత్యంలో దీనికి విశేష ప్రాచుర్యం ఉంది. అలానే ఈరోజు lucky DIP విడుదలైంది. బుక్ చేసుకునే వాళ్ళు మీరు బుక్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. క్రియేటివ్ పోస్ట్లో నేను వెబ్సైట్ను పెట్టాను. దానిలో మీరు క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్తోని లేదా పాస్పోర్ట్తోని దేనితోనైనా బుక్ చేసుకోవచ్చు.